మనిషికి ఉన్నది తృప్తి పశువుకు తిన్నది తృప్తి అని నానుడి ఉండటం అనే దాన్ని ఆస్తిపాస్తులకు పరిమితం చేయకుండా మానవత్వాన్ని జోడించి ఆలోచిస్తే తృప్తి అన్న మాట అర్థమవుతుంది కుటుంబ పోషణకు నిత్యావసరాలకు సరిపోయేంత సంపదతో మనిషి తృప్తి పడగలిగితే అదే మనశ్శాంతి తీర్చుకున్న కొద్దీ పెరిగే కొత్త కోరికల ఉబ్బే మనసు దాన్ని గాడిలో పెట్టగలిగే మంత్రదండం బుద్ధి ఆర్జించడం తప్పు కాదు బావిలో ఊరే నీరల్లే ఉబికి వచ్చే కోరికలు తీర్చుకోవడం కోసం ఆర్జించటం తప్పు పారమార్థిక చింతనను పక్కన పెట్టి కేవలం ఆర్జించడమే ధ్యేయంగా ఆశలు తీర్చుకోవడమే పరమార్థంగా బతికేవారికి చివరకు మిగిలేది అసంతృప్తి ఎందుకంటే కష్టించి ఆర్జించిన సంపదను ధారపోసిన తరువాత దాన్ని అనుభవించే వారసుల నుంచి ఆశించిన ప్రేమ లభించడం ప్రశ్నార్థకమే కనుక ఆ కొన్న కూడ యమృతము తా కొంకొకనిచ్చువాడే దాతధరిత్రిన్ సూకూర్చు వాడే మనుజుడు ఏకువ కలవాడి తిలకుడు అంటాడు సుమతి శతకారుడు బద్దెన తృప్తి ఎక్కడ ఉంటుందో చూపించే అక్షరజోతులు ఈ అక్షరాలు ఇక తృప్తి అనేది ఒక మానసిక భావన తామస ఆలోచనలకు తావివ్వని మనసు తేలికగా తృప్తి చెందుతుంది పాండవులు ఐదూళ్లతో తృప్తి పడతారని చెప్పిన కృష్ణుణ్ణి నమ్మని అహంకారి ఆ దుర్యోధనుడు అతగాడి మనసును అభద్రతాభావం అసూయ లొంగ తీసుకొని అసంతృప్తికి తద్వారా కురుక్షేత్రానికి దారితీశాయి తృప్తి లేకపోవడం వలనే మకరందాన్ని అపరిమితంగా తాగుతూ పొద్దెరగని తుమ్మిద కలువ ముడుచుకోవడాన్ని గమనించక ఊపిరాడక మరణిస్తుంది తృప్తి లేని వాడికి ఏది దొరికినా ఎంత దొరికినా సంతోషం కలగదు జీవితం ఆశాంతం అశాంతితోనే గడుస్తుంది ఓ చలి రాత్రి వీధిలో పడుకున్న అభాగ్యుడికి దుప్పటి కప్పి వచ్చినప్పుడు వైద్యం అందక అలమటిస్తున్న రోగికి సాయం అందించినప్పుడు నిరుపేద విద్యార్థికి ఫీజు కట్టినప్పుడు ఆ సాయం పొందిన వారికన్నా చేసిన వారికి కలిగే తృప్తికి కొలమానం ఉండదు ఉన్నదాంతో ధృతి ప్రశాంతంగా ఉండగలం ఆ ప్రశాంతత లభించిన మనిషిని అనారోగ్యం త్వరగా దరిచేరదు ఆయుష్ కూడా పెరుగుతుంది ప్రకృతిలో పక్షులను జంతువులను ఎప్పుడో తప్ప వ్యాధులు సోకి మరణించడం మనం చూడడం మనిషి కూడా అంతే అత్యాసలకు పోకుండా ఈర్ష్య అసూయలకు లోను కాకుండా మనగలిగితే తృప్తిగా జీవించి తృప్తిగా పరమాత్మను చేరుకోవచ్చు అయితే విజ్ఞాన సముపార్జన విషయంలో మాత్రం ఈ తృప్తి ఉండకూడదు నిరంతరం నేర్చుకోవాలనే తపన నేర్చిన జ్ఞానాన్ని పదుగురికి పంచాలన్న సదుద్దేశం ఇవి ఉత్తముల యొక్క లక్షణాలు కొత్త విషయాలు తెలుసుకోవడం సజ్జనుల సాంగత్యం సేవా ప్రవృత్తి వంటివి మనిషిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తాయి స్వరం శ్రీ మురుమూరి శేషాచారి